హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, సంపూర్ణ నీతి చంద్రిక నుండి తొలి కథా సంపుటి సంచయం మిత్రలాభాన్ని మీతో పంచుకోవడం ప్రారంభించాను. ముందటి వీడియోలో ఈ సుదర్శనుడనే రాజు యొక్క పుత్రులు ఆటలు క్రీడాసక్తులై ఉన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళని నీతి కోవిదుల్ని చేసే ప్రయత్నం ప్రారంభిస్తూ కథకి ట్రైలర్ చెప్పాడు ఆయన. ఎలాంటి సాధనాలు లేకపోయినా, ధనం లేకపోయినా ఒకళ్ళతో ఒకళ్ళకున్న స్నేహంతో బాగుపడ్డారు అంటూ కుతూహలం కలిగించాడు. కాబట్టి కాక కూర్మ మృగ మూషికముల వలె అని అంటే చూడండి అక్కడ ప్రాస అంటే భాషా సౌరభం, భాషా వైభవం కూడా మనకి ఇవి చదువుతుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఎంత చక్కగా కాక కూర్మ, కా అక్షర ధ్వని వచ్చేటట్టు, మృగ మూషిక మా ధ్వని వచ్చేటట్టు, ఆ నాలుగు జంతువుల్ని వేరే పదాలు పర్యాయాలు తీసుకోలే, ఆ కాంబినేషన్ వినసొంపుగా ఉండేటటువంటి. ఎందుకంటే మూషికం బదులు ఎలుక అనొచ్చు, మృగం అనే బదులు జింక అనొచ్చు, ఇంకొక లేదా జింక కాకి తాబేలు అంటూ ఇలా ఒక ప్రాసతో ప్రజెంటేషన్ ఉంటుంది చూడండి. కాబట్టి ఈ భాషా సౌందర్యాన్ని కూడా మనం ఆనందించగలం. ఈ విధంగా ఆయన ట్రై ట్రైలర్ ఇస్తే వీళ్ళు వెంటనే కుతూహలం కొద్దీ అసలు ఏం ఏమిటా కథ చెప్పండి అని అడగగానే ఇంకా ఈయన కథ ప్రారంభిస్తున్నాడండి. గోదావరి తీరమందు గొప్ప బూరుగు వృక్షము కలదు. అందు నానా దిక్కుల నుండి వచ్చి పక్షులు రాత్రి వసించుచుండును. ఒకనాడు వేకువ లఘుపతనకము అనే వాయసము మేలుకొని రెండవ యముని వలె సంచరించుచున్న కిరాతుని చూచి వరువాత లేచి వీని మొగము చూచి తిని, నేడేమి కీడు రాగలదో తెలియదు, వీడు వచ్చిన చోట నిలువదగదు, జాగుసేయక ఈ చోటు విడిచిపోవలెనని యత్నము చేయుచుండగా వాడా వృక్షమునకు సమీపమునందు నూకలు జల్లి వలపన్ని పోయి చేరువ పొదలో దాగి పొంచి చూచుచుండెను. అనంతరము చిత్రగ్రీవుడను కపోతరాజు నింగిని సంచరించుచు నేలమీది నూకలు చూచి తన తోడి కపోతములతో ఇట్లని, ఈ నిర్జన వనమందు నూకలు రా నిమిత్తమేమి? మనమీ నూకలకు ఆశపడరాదు. తొల్లి ఒక తెరువరి కంకణమునకు ఆశపడి పులిచేత తగులుకొని మృతి చెందాను. మీ కథ చెప్పెదా వినుండి అనెను.
గోదావరి తీరంలో ఒక బూరుగు చెట్టు. బూరుగు చెట్టు రాత్రిపూట చాలా శబ్దాలు చేస్తదండి. ఆకులున్నప్పుడు బానే ఉంటుంది. కేవలం కాయలున్నప్పుడు ఆ బూరుగ దూదితో తల, దిండు, పరుపు ఆహ్, వ్యాధుల్ని హరిస్తుందని, ప్రశాంతమైన నిద్రనిస్తుందని అంటారు. నా దగ్గర రెండు చిన్న దూది బూరుగు దూది దిండ్లు చిన్నవి, జస్ట్ ఒక పన్ పది అంగుళాల వెడల్పు, పొడవు ఉన్నటువంటి దూది దిండ్లున్నాయండి. అది సత్యం కూడాను. స్పాంజివో, మామూలు పత్తి కూర్చినవో కాకుండా బూరుగ దూదితో చేసినటువంటి ఆ దిండు, ఆ పరుపులు చాలా మంచివి. కానీ ఇప్పుడు బూరుగ చెట్లు ఎక్కడివి? అలాంటి ఆ బూరుగు చెట్టు మీద రాత్రిపూట చాలా పక్షులొచ్చి నిద్రపోతూ ఉంటాయి, వసిస్తూ ఉంటాయి. గూళ్ళు కట్టుకోలే. గూళ్ళు కట్టి పక్షులు పిల్లల్ని చేసి, పిల్లల్ని పంపించేశాక అవి మళ్ళీ హనీమూన్‌కన్నట్టు హ్యాపీగా గూడు, బాధ్యత ఏవి లేకుండా హాయిగా తిరుగుతాయండి. అలాంటప్పుడు ఆహ్, అవి రాత్రులు తమకు అనుకూలమైన ఏదో వృక్షం మీద నిద్రపోతూ ఉంటాయి. అలా ఈ బురుగ చెట్టు మీద చాలా పక్షులు నిద్రపోతూ ఉంటాయి. ఒకరోజు వేకువ జామునే అన్నిటికంటే ముందు నిద్ర లేచే అలవాటు కాకికే ఉంటుంది. ఆ కాకి పేరు లఘుపతనకం. అది మేల్కొని లేచి లేవగానే రెండో యముడిలా తిరుగుతున్నాడు అక్కడ వేటగాడు. అంటే మరే వృత్తిదారుడైనా ఆహ్, కసాయివాడు కసాయివాడు కూడా కాదు, వేటగాడే రెండో యముడే. ఎందుకంటే వాడు చావునిస్తాడు. చ చంపేస్తాడు మిగతా జంతువుల్ని, ప్రాణుల్ని. కాబట్టి రెండవ యమునిలాగా సంచరిస్తూ ఉన్నాడు. పొద్దున్నే లేచి లేవగానే వీడి మొహం చూశాను. ఏ కీడొస్తుందో, ఏం కర్మమో, ఇలాంటి వాడొచ్చిన చోటికి నిలవ తగదు. క్రూరుల్ని అవాయిడ్ చేసే పద్ధతండి అదే. అదే సామెత అక్కడ. అది వేటగాడు అప్పటి రోజుల్లో వేట నిషిద్ధం కాదు. అది జీవనాధారం చేసేవాళ్ళు. ఇప్పుడు, ఇప్పుడు వేటగాళ్ళున్నారు. వీళ్ళు బాణాలతో వేటాడరు. మాటలతో వేటాడతారు. మోసాలతో వేటాడతారు. ఇలాంటి వాడి ముఖం కూడా పొద్దున్నే చూడకూడదు. కాబట్టి జాగుసేయక ఇమ్మీడియేట్‌గా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని ప్రయత్నిస్తూ ఉండగా అంతలోనే వాడు ఓ చెట్టు కింద ఆహ్, సమీపంలో నూకలు జల్లి దాని మీద వల వేసి, వల కనబడదు. నూకలు మాత్రం కనిపిస్తాయి. వెళ్ళి పక్కనే ఒక పొదలో దాక్కున్నాడు. ఎందుకు? ఆ నూకలకు ఆశపడి ఏ పక్షులన్నా వస్తే పట్టుకుపోవడానికి. అప్పుడే <coughs> చిత్రగ్రీవుడనే కపోతరాజు, చిత్రమైన కంఠం కలిగినటువంటి వాడు. ఆహ్, పావురాల గుంపుకి నాయకుడు, పావురాల రాజు. అతడు ఇవి చూసి ఇది అడవి కదా! పండ్లో, కాయలో ఏవో రాలిపడున్నాయి, విత్తనాలు రాలిపడి ఉన్నాయంటే అనుకోవచ్చు. కానీ నూకలు, మనుషులు పండించే వరి పంట యొక్క నూకలు. అవి ఇక్కడున్నాయి అంటే నిర్జనం, జనం లేని చోటు, పశుపక్షులున్నాయి కానీ జనాలు లేరు. ఇక్కడున్నాయంటే ఏమిటి కారణం? ఏదో ఉంది. కాబట్టి మనం దీనికి ఆశ పడకూడదు.
గతంలో ఒక కథ ఉన్నది. ఒక ధైర్యం ఉంది కానీ వివేక జ్ఞానం లేదు. విచక్షణ లేనటువంటి తెరువరి ఒకడు కంకణానికి ఆశపడి పులి చేత తగులుకొని పులి చేత చంపబడ్డాడు. ఈ కథ చెప్తాను మీకు, వినండి. ధైర్యం ఒక్కటి ఉంటే చాలదు, విచక్షణ, కామన్ సెన్స్ కూడా ఉండాలి, తెలివి కూడా ఉండాలి అని చెప్తా చెప్పడానికి ఈ కథని చిత్రగ్రీవుడు చెప్పడానికి మొదలుపెట్టాడు. తరువాయి భాగం, తరువాయి ఈ కథల్లో పరస్పర చర్చ, హ్యూమన్ సైకాలజీ, పక్షుల పశుపక్షుల రూపేణా చెప్పినటువంటి మానవ నైజం, మనోవిశ్లేషణ అద్భుతంగా ఉంటుందండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.